సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో సమతా హాస్పిటల్లో డాక్టర్ నవీన్ చంద్ర తండ్రి జ్ఞాపకార్థము, కీర్తిశేషులు రిటైర్డ్ టీచర్ సావుల మల్లేశం జ్ఞాపకార్థం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అన్ని రకాల టెస్టులు చేశారు. సావుల మల్లేశం జ్ఞాపకార్థంగా ఉచిత వైద్య శిబిరం. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ దండి లక్ష్మీ కొమురయ్య, వైస్ చైర్పర్సన్ చిత్తరి పద్మా రవీందర్, కేడం లింగమూర్తి పాల్గొన్నారు.
అక్షతమండలాకారం పరిపూర్ణం తదాస్తు మే. విశ్వచరితమానస సూర్యః ప్రథమాంతే కేతవే సప్రేతః.
అశోక్, నమస్తే. సమత హాస్పిటల్ వస్తున్నా, ఒక 5 నిమిషాలు వస్తున్నా.
హాస్పిటల్లో నాగారం రోడ్డు హుస్నాబాద్లో పెట్టాము. ఈరోజు 20 ఫిబ్రవరి శుక్రవారం 2026 శుక్రవారం రోజు మా మామయ్య గారైన సావుల మల్లేశం గారి పేరు మీద జ్ఞాపకార్థము ఫ్రీ మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఫెసిలిటీని అందరూ సద్వినియోగపరచుకోవాలా. దీంట్లో మనకి ఏంటంటే free OP, free medicines, free ECG, 2D echo, Doppler test, తర్వాత షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ అన్నీ చేసి వాళ్ళకి తగ్గట్టు కావాల్సిన మెడిసిన్స్ కూడా ఫ్రీగా అందిస్తున్నాము. సో ఈ హుస్నాబాద్ ప్రజలందరూ కూడా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ని కంపల్సరీ మీరు సద్వినియోగపరచుకోండి. దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you.
బాగుంది.
నాలుక చూపెట్టమా, కళ్ళద్దాలు ఒకసారి.
ఆపరేషన్ కాలే.